తూర్పు కాపుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం స్థానిక కొత్తపేటలో ఉన్న రౌతు తాతాలు కళ్యాణ మండపంలో ఆదివారం ఘనంగా జరిగింది. రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఇటీవల పదవీ బాధ్యతలు చేపట్టిన మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు సభా వేదికపై ఘనంగా సత్కరించారు. తూర్పు కాపు సంఘం నాయకులు ఆర్యపురం బ్యాంకు మాజీ డైరెక్టర్ ఎజ్జరపు మరడయ్య అధ్యక్షతన జరిగిన ఈ సభకు ఎంపీ, వైసీపీ సిటీ నియోజకవర్గ అభ్యర్థి మార్గాని భరత్రామ్, వైసీపీ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, తూర్పు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మామిడి శ్రీకాంత్, వైసీపీ నాయకులు నక్క శ్రీనగేష్, డాక్టర్ లంక సత్యనారాయణ, కురుమెల్లి అనురాధ, యడ్ల లక్ష్మి, సేపేని రమణమ్మ, ఇయ్యపు మాధవ్, కురుమెల్లి స్వరూప్, బురిడి త్రిమూర్తులు, పద్మావతి తదితరులు విచ్చేశారు. ఎంపీ మాట్లాడుతూ రౌతు చేపట్టిన రుడా చైర్మన్ పదవి చిన్నది కాదని రాష్ట్ర మంత్రిలో సమానమన్నారు. ఆయన ఆధ్వర్యంలో రుడా అభివృద్ధిలో ముందుకు సాగాలన్నారు. తూర్పు కాపులకు ఓబీసీ రిజర్వేషన్ల సాధనకు ఫైల్ను సీఎం సంతకం చేసి కేంద్రానికి పంపారన్నారు. నాగేశ్వరరావు మాట్లాడుతూ ముగ్గురు బీసీలకు సీట్లిచ్చిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. వారందరినీ గెలిపించుకోవటానికి అందరూ ఐక్యంగా ముందుకు సాగాలన్నారు. రౌతు మాట్లాడుతూ తూర్పు కాపులను గుర్తించి ప్రాధాన్యత ఇచ్చేందుకు ఎంపీ భరత్ సహకరిస్తున్నారన్నారు. త్వరలోనే ఎక్కడ ఉన్నా తూర్పు కాపు సర్టిఫికెట్ చెల్లుబాటు అయ్యేలా చేయడానికి కృషి చేస్తామన్నారు. మరిడయ్య మాట్లాడుతూ తూర్పు కాపుల సమస్యలను పరిష్కరించేందుకు మీరు సిద్ధమైతే ఓటు వేయడానికి మేము సిద్ధమని ప్రకటించారు. అనంతరం రౌతుతో పాటు ఎంపీ భరత్, గూడూరి శ్రీకాంత్ తదితరులు దుస్సాలువ, పూలమాలతో ఘనంగా సత్కరించారు.
మన తూర్పు కాపు జాతికి ఓబీసీ సర్టిఫికెట్ నేషనల్ వైడ్ రావాల్సిన అవసరం ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారితో అది మొత్తం ఫైల్ ప్రాసెస్ అయ్యి మొత్తం ఒక తీర్మానం చేసుకుని అది సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాం. రేపు మీ అందరి ఆశీర్వాదంతో మరి పార్లమెంట్కి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మీ అందరి ఆశీర్వాదంతో నన్ను కూడా ఆశీర్వదిస్తే రేపు ఖచ్చితంగా నేనేదో మాటలు చెప్పి మీతో ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయే రకం కాదు. ఇవాళ మీరు చూశారు, ఊరును మార్చాం. సో ఖచ్చితంగా ఇవాళ మన జాతిని కూడా ఇంకా గౌరవం పెంచే విధంగా, ప్రతిష్ట పెంచే విధంగా కృషి చేస్తాను, పని చేస్తానని.
ఈ జాతికి సర్టిఫికెట్ కావాలంటే మీరు ఎక్కడ పుట్టారో అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి అనేవారు. అటువంటిది ఇవాళ ఈ సర్టిఫికెట్ వస్తుందంటే దానికి ప్రథమ కారకులు ఆ రోజు రాష్ట్ర అధ్యక్షులు ఉన్న విఎఫ్ కూర్మారావు కానీ, జస్టిస్ పాండురంగారావు కానీ, కోట మౌళి గారు, చాలామంది పెద్దలు పేరు పేరు చెప్పాలంటే ఎంతో మంది ఇక్కడి నుంచి బస్సులు వేసుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి, అప్పుడు బొత్స సత్యనారాయణ గారు మంత్రిగా ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈ జాతిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి ఏమంటే మాది ఎప్పుడో పూర్వీకులు 100 సంవత్సరాలు, 150, 200 సంవత్సరాల కింద వచ్చేసారు. ఎక్కడో బ్యారేజీ కడుతున్నప్పుడు బ్యారేజీ పనులు కానీ వాటికి వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళ సర్టిఫికెట్ ఎక్కడి నుంచి వస్తారంటే, ఏమయ్యా కులం అనేది ఇండియాలో శ్రీకాకుళం ఉంటే తూర్పు కాపును, ఢిల్లీలో ఉంటే తూర్పు కాపు కాపుడు, ఎక్కడున్నా తూర్పు కాపు అవుతాడని చెప్పి ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.
అసెంబ్లీ స్థానాన్ని రెండుసార్లు మన మిత్రులు రావు సూర్యప్రకాశరావు గారు గెలుపొందారు. దురదృష్టవశాత్తు ఒకసారి విఫలం చెందిన జగన్మోహన్ రెడ్డి గారు మన సూర్యప్రకాశరావు గారి యొక్క శక్తి సామర్థ్యాలని పరిగణనలోకి తీసుకుని, భరత్ యొక్క కృషిని ఆలంబనగా తీసుకుని సూర్యప్రకాశరావు గారికి రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమించడం మనందరికీ ఎంతో గర్వకారణం అని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ.